తొలి ఏకాదశి హిందువులకు, మరీ ముఖ్యంగా తెలుగు ప్రజలకు అత్యంత పవిత్రమైన తొలి పండుగ. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు వచ్చే ఈ పర్వదినం చాతుర్మాస దీక్షకు ఆరంభం కూడా. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళే ఈ రోజు నుంచే భక్తుల్లో ఆధ్యాత్మిక భావనలు ఉప్పొంగుతాయి. అయితే ఈ తొలి ఏకాదశి పండుగను ఏటా ఒకేలా కాకుండా ఈసారి కాస్త కొత్తగా, మరింత అర్థవంతంగా జరుపుకోవడానికి సంబంధించి కొన్ని వినూత్న ఆలోచనలు ఇప్పుడు చూద్దాం. తొలి ఏకాదశి పండుగ నాడు ఉపవాసం ఉండటం, పూజలు చేయడం సాధారణం. అయితే ఈసారి ప్రకృతికి దగ్గరగా ఈ పండుగను జరుపుకునేందుకు ప్రయత్నిద్దాం. ఏకాదశి రోజున లేదా అంతకు ముందు రోజు మీ ఇంట్లో కానీ ఇంటి బయట కానీ చిన్న మొక్కను నాటండి. అందులోనూ శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన తులసి, ఉసిరి, వేప వంటి మొక్కలను ఎంచుకుంటే మంచిది. మొక్కను నాటేటప్పుడు అది మీ మనసులోని అహంకారాన్ని, దురాశను తగ్గించి పచ్చదనాన్ని, ప్రశాంతతను పెంచాలని సంకల్పం చెప్పుకోండి. ఇలా చేయడం వల్ల ఈ ఏకాదశి పండుగ కేవలం మన శరీరాన్ని శుభ్రపరచుకోవడం మాత్రమే కాదు, మన పరిసరాలను, మన భూమిని కూడా శుభ్రపరచుకోవడం అని తెలియజేస్తుంది. పచ్చదనం మన మనసు ఆహ్లాదంగా ఉంచడమే కాకుండా సానుకూల ఆలోచనలను నింపుతుంది. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళే సమయం తొలి ఏకాదశి. ఈ ఆలోచనను మనం కూడా మన అంతర్గత ప్రశాంతతకు అన్వయించుకోవచ్చు. ఈ పవిత్రమైన రోజును మనం కూడా మనలోని కోరికలను, లౌకిక వ్యూహాలను పక్కన పెట్టి అంతర్గత యోగ నిద్రకు సిద్ధపడితే బాగుంటుంది. ఈ రోజున ఉపవాసంతో పాటు కనీసం ఒక గంట పాటు ధ్యానం చేయడం లేదా ప్రశాంతంగా కూర్చొని మీ శ్వాసపై దృష్టి పెట్టడం మంచిది. అలాగే మీ మనసులోని ఆలోచనలు గమనించండి, వాటిని అదుపు చేయడానికి ప్రయత్నించండి. ఈ ప్రక్రియ శ్రీ మహావిష్ణువు నిద్రను అనుకరించడమే కాకుండా మనసులోని అంతర్గత శక్తిని, ప్రశాంతతను మేల్కొనపడానికి ఒక అద్భుత అవకాశం. ఈ ఆత్మ పరిశీలన మనల్ని మనం బాగా అర్థం చేసుకోవడానికి, మనలోని దైవత్వాన్ని గుర్తించడానికి సహాయపడుతుంది. చాతుర్మాస దీక్షకు ప్రారంభంగా ఈ తొలి ఏకాదశి పండుగను భావిస్తారు. ఈ ఏకాదశి దీక్షలో తపస్సు, ఆధ్యాత్మిక చింతనతో పాటు దాన ధర్మాలు కూడా ప్రముఖంగా ఉంటాయి. ఈ ఏకాదశిని కేవలం ఉపవాసంతో సరిపెట్టకుండా పరోపకార కార్యక్రమాలతో మరింత అర్థవంతంగా మార్చుకుంటే చాలా బాగుంటుంది. మీ పరిధిలోని పేదలకు, వృద్ధులకు, నిరాశ్రయులకు అన్నదానం చేయడం లేదా వారికి అవసరమైన దుస్తులు, నిత్యావసర వస్తువులు అందించండి. గోవులకు ఆహారం పెట్టడం లేదా పక్షులకు గింజలు వేయడం వంటివి చిన్న పనులైనా మంచి ఫలితాలను అందుకోవడానికి దారి చూపిస్తాయి. ఈ దాన ధర్మాలు అనేవి మనలో దయ, కరుణ పెంపొందిస్తాయి. మనకు ఉన్నదాన్ని 10 మందితో పంచుకోవడం ద్వారా దైవ అనుగ్రహం లభిస్తుందని కూడా హిందూ మత ఆచారంలో బాగా బలంగా నమ్ముతారు. ఈ తొలి ఏకాదశిని జ్ఞాన సముపార్జనకు అనుకూలమైన రోజుగా మార్చుకుందాం. ఉపవాసం ఉండే సమయంలో లేదా విశ్రాంతి తీసుకునే సమయంలో ఆధ్యాత్మిక గ్రంథాలను చదవడం, భగవద్గీత, విష్ణు సహస్రనామం, రామాయణం, మహాభారతం వంటి ఆధ్యాత్మిక గ్రంథాలను చదవడం ద్వారా జ్ఞాన సముపార్జన చేయడమే కాకుండా ఆధ్యాత్మికతను అలవరుచుకోవచ్చు.
ఇలా చేయడం మనసును సాత్వికంగా ఉంచడమే కాకుండా జ్ఞానాన్ని అందిస్తుంది. దైవభక్తిని పెంపొందించడానికి, జీవిత సత్యాన్ని అర్థం చేసుకోవడానికి ఇది ఒక అద్భుతమైన మార్గం. ఇది మనసును ప్రశాంతంగా ఉంచడంతో పాటు అవసరమైన ఆలోచనలు, అనవసరమైన ఆలోచనలు, ఒత్తిడిని తగ్గిస్తుంది. డిజిటల్ డిటాక్స్ ద్వారా మనకు మనమే ఒక మంచి బహుమతి ఇచ్చుకున్నట్లు అవుతుంది. ఈ వినూత్న ఆలోచనలతో తొలి ఏకాదశిని కేవలం సంప్రదాయం ప్రకారం మాత్రమే కాకుండా ఆత్మవికాసానికి, ఆధ్యాత్మిక ఉన్నతికి ఒక గొప్ప అవకాశంగా మలుచుకుందాం. మన కుటుంబం, స్నేహితులతో ఈ ఆలోచనలు పంచుకుని ఈ తొలి ఏకాదశి పండుగను మరింత కొత్తగా జరుపుకుందాం.